Nellore నగరంలోని పెద్ద బజార్ మర్కజ్ అహ్మదీయా మసీదు వద్ద వక్ఫ్ బోర్డు సవరణ బిల్లుకు వ్యతిరేకంగా నిరసన కార్యక్రమం జరిగింది. ఎన్ని అభ్యంతరాలు తెలిపినా, ఎన్ని ఆందోళనలు వెలుబుచ్చినా ససేమిరా అంటూ కేంద్రంలోని ఎన్డీఏ ప్రభుత్వం వక్ఫ్ చట్ట సవరణలను నిన్నటి రోజున కక్షపూరితంగా ఆమోదింపచేసుకుంది. ఈ సవరణలు వివక్షతో కూడుకున్నాయి. రాష్ట్రంలోని కూటమి ప్రభుత్వం కూడా ఈ బిల్లుకు ఆమోదం తెలపడం చాలా శోచనీయం. భారతదేశ స్వతంత్ర సిద్ధికి ప్రాణాలు అర్పించిన దేశం ముద్దు బిడ్డలైన ముస్లిం సోదరుల వారసులకు నిన్నటి రోజున పార్లమెంట్ సాక్షిగా అన్యాయం జరిగింది. ఈ నల్ల చట్టాన్ని ఖండిస్తున్నాం. ఈ నల్ల చట్టంపై ప్రజాస్వామ్య పద్ధతిలో పోరాటం చేయాలని, వక్ఫ్ సవరణ బిల్లు రెండు వేల ఇరవై ఐదు రాజ్యాంగ వ్యతిరేక బిల్లని, భారత రాజ్యాంగ దేశ పౌరులకు సమానత్వం, స్వేచ్ఛ, న్యాయం వంటి ప్రాథమిక హక్కులు. ఈ సందర్భంలో వక్ఫ్ సవరణ బిల్లు రెండు వేల ఇరవై ఐదు లోక్సభలో, రాజ్యసభలో ఆమోదం పొందినప్పటికీ దీన్ని రాజ్యాంగ వ్యతిరేకంగా భావించడానికి అనేక కారణాలు ఉన్నాయని విమర్శకులు వాదిస్తున్నారు. ముస్లిం ఫెడరేషన్ ఆఫ్ ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర అధ్యక్షులు మొహమ్మద్ జియాల్ ఉక్ జియాల్ ఉల్ హక్, రాష్ట్ర మైనార్టీ నాయకులు షేక్ సిద్దిక్, జిల్లా సిపిఐ నాయకులు సయ్యద్ ఐరాస్, కోస్తాంధ్ర మైనార్టీ రైట్స్ అధ్యక్షులు మొహమ్మద్ ఆమీర్, అధిక సంఖ్యలో ముస్లింలు పాల్గొన్నారు.
నా పేరు Mohammed Ziaul Haq, Muslim Federation of Andhra Pradesh రాష్ట్ర అధ్యక్షుడిని. వక్ఫ్ బోర్డ్ భూములను ముస్లింల పెద్దలు మరియు మా పూర్వీకులు ముస్లింల యొక్క ప్రార్థన స్థలాల కోసం మరియు మసీదులు, ఈద్గాలు, శ్మశానాలు, దర్గాల అభివృద్ధి కోసం గతంలో దానం చేసినవి. ఈ వక్ఫ్ బోర్డ్ భూములు ఎవరిని కూడా ఇచ్చేదానికి ఎవరికి హక్కు లేదు, వక్ఫ్ బోర్డ్ అధికారులు కూడా లేదు, మరియు ప్రభుత్వాలకు కూడా లేదు. ఎవరైతే దానం చేశారో ఆ కుటుంబాలకు కూడా భవిష్యత్తులో అధికారం లేదు. మా యొక్క బిడ్డల భవిష్యత్తు కోసం, ముస్లిం సమాజ అభివృద్ధి కోసం ఈ వక్ఫ్ బోర్డు భూములు కేటాయించడం జరిగింది. మరియు ఈ బీజేపీ ప్రభుత్వం కుట్రపూరితంగా ముస్లిం సమాజం సర్వనాశనం చేసే యొక్క కుట్ర ఆలోచనతో ఈ వక్ఫ్ బోర్డు సవరణ బిల్లుని ప్రవేశపెట్టడం జరిగింది. అనేక సార్లు మనం మీడియా పరంగా ఈ యొక్క రాజకీయ పార్టీలకే తెలియజేశాం, ఈ వక్ఫ్ బోర్డు బిల్లును ఎవరు మద్దతు ఇవ్వకూడదు, ఈ ఈ బిల్లును మద్దతు ఎవరైనా ఇస్తే చరిత్రలో వాళ్ళు చరిత్ర హీరోలుగా నిలబడిపోతారని మనం చెప్పాం. మరి ఈరోజు కొందరు ఈ యొక్క వక్ఫ్ బోర్డు సవరణలో చంద్రబాబు నాయుడు గారు ఎంతో పారదర్శకంగా ముస్లింల సంక్షేమం కోసం ఈ సవరణని కేటాయించడం అని అబద్ధపు మాటలు మీడియా ద్వారా చెప్తున్నారు.
ఏది కూడా ఏ ఒక్క అంశం కూడా ముస్లింలకి వారి యొక్క సంక్షేమం కోసం సవరణ చేసింది కాదు. ప్రధానంగా ముస్లిమేతరులని వక్ఫ్ బోర్డులో మనం చేర్పిస్తాము, అమిత్ షా గారు మేము చేయమని చెప్పడం జరిగింది. అయితే ఏదైతే రిజల్యూషన్ పాస్ అయిందో దాంట్లో క్లియర్గా మెన్షన్ చేయడం జరిగింది, వచ్చే యొక్క వక్ఫ్ బోర్డ్ కమిటీల్లో మరియు ఒకవేళ వక్ఫ్ బోర్డ్ చైర్మన్ కూడా హిందూయేతరుని నిర్ణయించే అవకాశం ఉందని ఈ బిల్లులో స్పష్టంగా చెప్పడం జరిగింది. మరి ఏదైతే మసీదులు, ఈద్గాల, ఖబ్రస్థాన్లకి, దర్గాలకి దానం చేస్తారో వారు ఐదు సంవత్సరాలు ముస్లింగా ఉండాలని ఈ యొక్క బిల్లులో ప్రవేశపెట్టడం జరిగింది. అయితే ఎవరైతే దానం చేశారో వారు ముస్లిం అని ఎవరు నిర్ణయిస్తారు? మోడీ గారు నిర్ణయిస్తారా? అమిత్ షా గారు నిర్ణయిస్తారా? లేక చంద్రబాబు నాయుడు గారు నిర్వ నిర్ణయిస్తారా? ఈ యొక్క అంశాన్ని మీరు చెప్పాల్సిన ఎంతైనా అవసరం ఉంది. ఒక ముస్లిం అతను ముస్లిం కాదు అని లేకపోతే ముస్లిం అని ఎవరు నిర్ణయించగలరు? ఆ ఆ యొక్క ఆ యొక్క అధికారం ఎవరికీ లేదు, కేవలం అల్లా తప్ప. మరి అలాంటి అంశాల్ని ఈరోజు వక్ఫ్ బోర్డు బిల్లుని ప్రవేశపెట్టడం ముస్లింల మనోభావాలను దెబ్బతీయడం కాదని చెప్తున్నా. మరియు ముస్లింలు ఏదైతే ఈ బీజేపీ ప్రభుత్వం గత పది సంవత్సరాల నుంచి ముస్లిం మసీదుల మీద దాడులు చేస్తున్నారు, దర్గాల మీద దాడులు చేస్తున్నారు, మరియు ఈద్గాలు ఆక్రమించుకుంటున్నారు, శ్మశానాల్ని ఆక్రమించుకుంటున్నారు. మరియు రోజు పార్లమెంట్లో చెప్తారు ముస్లింల సంక్షేమం కోసం మేము వచ్చామని, ఈ బిల్లుని ముస్లింల సంక్షేమం కోసం ప్రవేశపెట్టారని ఈరోజు కేంద్ర ప్రభుత్వం యొక్క మైన మినిస్టర్లు పార్లమెంట్లో చెప్పడం జరిగింది. నిజంగా ముస్లింల సంక్షేమం కోరి ఉంటే ఈ పది సంవత్సరాల్లో ఇన్ని దాడులు ముస్లింల మీద మీరు చేసేవారా? ఏ ఒక్క సంక్షేమ పథకం కూడా అమలు చేయకుండా ఈరోజు పది సంవత్సరాల తర్వాత ముస్లిం సంక్షేమం మీకు కనిపించిందా? గతంలో ముస్లింల కోసం ఏదైతే ముస్లిం బిడ్డల వాళ్ళ చదువుల కోసం, భవిష్యత్తు కోసం ఏదైతే స్కాలర్షిప్ కేంద్ర ప్రభుత్వము వదిలిందో అది కూడా రద్దు చేయడం జరిగింది. మరి నిజంగా మీకు ముస్లింల బిడ్డల భవిష్యత్తు చేయాలని ఒక ఉద్దేశం మీ మనసులో ఉంటే ఆ యొక్క ఆ యొక్క స్కాలర్షిప్లు కొనసాగించాలని మనం డిమాండ్ చేస్తున్నాం. మరియు ముస్లిం మహిళల్ని మీరు వారిని ఆదుకుంటాం, ముస్లింల పేద పేద ముస్లింలని ఈ భూములు పంచేస్తామని చెప్పారు. ఇది ఇది మరీ ఎంత అబద్ధపు అంటే ఆ యొక్క బిల్లులో ఎక్కడ పొందుపరచలేదు.
ఈ హక్కు అసలు ఎవరికి లేదు ఇచ్చేదానికి. వక్ఫ్ బోర్డు భూములని పంచే అవకాశం ఈ కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వానికి కూడా లేదు. మరి మీరు పంచుతారని చెప్తున్నారు, ఆ యొక్క రిజల్యూషన్ పాస్ చేశారా? చేయలేదు. మరియు కేంద్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం ఏదైతే బడుగు బలహీన వర్గాలు ఉన్నారో, పేదరికంలో ఉన్నారో, వాళ్ళు ముస్లింలైనా, హిందువులైనా, క్రైస్తవులైనా వారందరికీ ఈ ప్రభుత్వాలు స్థలాలు కేటాయించడం లేదా? గతంలో వైఎస్ఆర్ పార్టీ ప్రభుత్వం ఉండింది, అప్లై చేసిన ప్రతి ఒక్కరికి ఆరు అంకణాలు ఇచ్చారు. ఊరు గ్రామాల్లో తొమ్మిది అంకణాలు ఇచ్చారు. మరి చంద్రబాబు నాయుడు గారు కూడా గతంలో ఇల్లులు కట్టించారు. పేదలకి కావాల్సిన స్థలాలు, ఇల్లులు ప్రభుత్వాలు ఇస్తున్నాయి. మరి వక్ఫ్ బోర్డు భూములు మీరు తీసుకుని పంచడం ఏంది? ఇది ఎంత దుర్మార్గపు, అమాయకమైన ముస్లింలని మీరు తప్పుదో పట్టిస్తున్నారు. కానీ నిజంగా మీ మనసులో, మీ అజెండాలో ముస్లింని కాపాడాలనుకు అనుకుని ఉంటే మీరు కాపాడతారు. మరి ఈరోజు నిన్న అఖిలేష్ యాదవ్ గారు పార్లమెంట్లో చెప్పారు, ఏదైతే చైనా మన భూభాగాన్ని ఆక్రమించుకొని ఎన్నో గ్రామాలు నిర్మించాయి, వాటి గురించి మీరు ఎందుకు పార్లమెంట్లో మాట్లాడడం లేదని అడుగుతున్నారు.